హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడైతే డే మార్నింగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇది ఎప్పుడు అంటే ట్యూస్డే రోజు, 7th మే 7th రోజు. సో ఇక్కడైతే పాల మీద మీగడ తీసేసిన. మార్నింగ్ మార్నింగ్ పాలైతే కాగబెట్టేస్తున్నా, దాన్ని మళ్ళీ తోడేయాలి. సో టీకి తోడేయడానికి పెరుగు మొత్తం మళ్ళీ నిన్నటి పాలే అనమాట. సో వచ్చిన పాలు మళ్ళీ కాగబెట్టేసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా మీగడ కోసం అని చెప్పేసి. సో చాలా ఫ్యాట్ ఉంటాయి కదా, డైరెక్ట్ అయితే తాగం మేము, అందుకని మీగడ తీసిన తర్వాతనే యూస్ చేస్తాను పాలు. సో ఇక్కడైతే ఇంకా నేను కూడా టీ పెట్టేసుకుంటున్నా. మార్నింగ్ మార్నింగ్ మనకు టీ కావాల్సిందే కదా. సో ఇక ఇంకా టీ అయితే పెట్టేస్తున్నా. టీ తాగేసిన తర్వాత ఇంకా ఇంట్లో వర్క్స్ కొంచెం కొంచెం ఉన్నాయి, ఇంకా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈ డే అంతా పోతూ టైం సాగుతూ ఉంటే మాత్రం అసలు చాలా వేడైపోతుంది, వర్క్ చేయలేకపోతున్నాము, బాడీ అంతా కూడా డీలా అయిపోతుంది. వేసేసి ఇంకా బయటికి వెళ్ళిపోవడమే, కిచెన్లో ఎక్కువైతే సేపు అయితే ఉండలేము. సో నేను ఇక్కడైతే హాయిగా టీ అయితే తాగేస్తున్నా. టీ తాగుతున్నప్పుడు ఉన్న ప్రశాంతమే వేరు అసలు. సో అక్కడ మా వారు వచ్చేసి మాట్లాడుతున్నారు, టిఫిన్ అయిందా, నేను ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాలి, టిఫిన్ చేసేస్తే ఇంకా వెళ్తాను, తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టిఫిన్ చేసేద్దాము, ఎందుకంటే తనని పంపించేస్తే ఇంకా ఒక పని అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే మళ్ళీ పాలు తీసుకున్నాను, ఎందుకంటే మా పాల తను ఫోన్ చేశాడు, అక్క కొన్ని పాలు మిగిలినాయి, వాళ్ళు ఎవరో ఊరికి వెళ్ళారు, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోతే ఇంటి దగ్గర పాడైపోతాయి అక్కయ్య తీసుకో, ఇద్దరు మా బాబు రేవంత్ని గుర్తుపడతాడు అన్నట్టు, బాబు ఉన్నాడు కదా, బాబు తాగుతాడు కదా, తీసుకోండి అక్క అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిండు. మళ్ళా అప్పుడప్పుడు అలా పాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇచ్చేసి వెళ్తుంటాడు, రేవంత్కి తాగిపించండి అక్క అని చెప్పేసి. అలా అలా మా రేవంత్ వచ్చేసి అందరి మనసులను దోచేసుకున్నాడు. కూరగాయలు, పాలు, ఫ్రూట్స్ మేము వెళ్ళగానే గుర్తుపట్టి మంచిగా అట్లా ఎక్కువ ఎక్కువ వేయడం, మంచిగా వేయడం అలా చేస్తుంటారు.
మమ్మీ మ్యాంగో జ్యూస్ చేస్తున్నావా?
మ్యాంగో జ్యూస్ పూరి వేసిన కదా, ఇక పూరి
ఆహా.
పూరికి మ్యాంగో జ్యూస్ చేస్తున్నా. పప్పు వేసిన కానీ రేవంత్కి మ్యాంగో జ్యూస్ ఇష్టం, అందుకని మ్యాంగో జ్యూస్ చేస్తున్నా.
బాగుంటుంది మ్యాంగో జ్యూస్.
మ్యాంగో జ్యూస్ పూరి చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్.
గైస్ మమ్మీ కూడా మంచిగా చేస్తుంది మ్యాంగో జ్యూస్, తీయగా ఉంటుంది.
మ్యాంగో జ్యూస్ తీయగానే ఉంటుందిరా.
నేను అది అంటున్నా, నేను అదే అంటున్నా కదా.
తమ్ముడు లేచిందా?
లేచిండు, ఆడుకుంటుండు.
సరే. ఏం డ్యూటీ పోతుర్రు? Election duty. ఇంకా తనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, ఎలక్షన్ డ్యూటీ. ఇక్కడే మా ఇంటికి పక్కనే కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్లో చేస్తున్నారు వర్క్, అందుకే టైంకి వెళ్తున్నారు.
బాయ్ బాయ్.
హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో టైం వచ్చేసి 9 అవుతుంది. సో ఇక్కడైతే నేను ఇదంతా క్లీన్ చేసేసుకున్నా కదా. సో టిఫిన్ అయితే అయిపోయింది, పూరి అండ్ మ్యాంగో జ్యూస్. వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఈ కిచెన్లో ఉండలేకపోతున్నాము. ఈ 9 o'clockకి చూసారు కదా, ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది, ఉండలేము ఇంకాసేపు అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేసి 10 వరకు కంప్లీట్ చేయాలి, ఎందుకంటే అస్సలు ఈ రూమ్లో ఉండలేము, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో వీడియో అయితే ఫుల్ డే వ్లాగ్ తీస్తున్నాను, ప్లీజ్ కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఒక నేను చిన్న స్టోరీ చెప్తా వినండి. ఏంటి అంటే ఒక ఆవిడ ఇద్దరు పిల్లల్ని తీసుకొని రాఖీ పండగ రోజు వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ ఇంట్లో హాయిగా మాట్లాడుకుంటున్నారు. సో పిల్లలంతా కలుస్తారు కదా, అక్క చెల్లె పిల్లలందరూ కలిసి బయట ఆడుకుంటున్నారు. సో ఆ పిల్లలందరూ ఏం ఆడుతున్నారు అంటే దాగుడు మూతలు ఆడుతున్నారు. అప్పుడు అవుట్ అవుట్ అని ఆడేది కదా, ఆడుతున్నారు. సో ఆడుతుంటే ఒక పాప ఏం చేసిందంటే వెతుకుతుంది. అందరి పిల్లలు దాక్కుంటే ఒక పాప వెతకాలి కదా, అందరినీ వెతుకుతుంది. ఎక్కడ దాచుకున్నారబ్బా వీళ్ళు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని ఒక చిన్న బండరాయి కనపడితే ఆ బండరాయి మీద కూర్చుంది. వాళ్ళు ఎవరైనా బయటికి రాలేకపోతారా చాలాసేపటికి, అప్పుడు పట్టుకుందాం అని చెప్పేసి ఒక బండ మీద కూర్చుంది. అప్పుడే అంతలో అటు నుంచి ఒక అతను, ముస్లిం అతను సైకిల్ మీద వస్తున్నాడు. ఈ పాప దగ్గరికి వచ్చాడు. పాప దగ్గరికి వచ్చి, ఏ పాప ఇక్కడ కూర్చున్నావు ఏంటి అంటే, మేము ఆడుకుంటున్నాం అంకుల్ అని చెప్పింది. అవునా, సరే, ఏంటి నీ పట్టీలు, నీ కాళ్ళ పట్టీలు మీ మమ్మీ ఉల్టా పెట్టింది ఏంటి అని చెప్పేసి అని అన్నాడు. అంటే లేదు కరెక్టే పెట్టింది కదా అన్నాడు. అంటే లేదమ్మా కాళ్ళ పట్టీలు ఉల్టా ఉన్నాయి కదా అని చెప్పేసి అట్లా మాట మాట మార్చేసిండ్రు, మాటలలో పడేసిండు అమ్మాయిని. సో తర్వాత తర్వాత నేను ఎవరో తెలుసా అని అడిగాడు. అంటే ఎవరు అంటే, నేను మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ని కదా, మర్చిపోయావా, నన్ను గుర్తుపట్టలేదా అని చెప్పేసి అన్నాడంట. అంటే నాకు తెలీదు అని చెప్పేసి ఆ పాప అన్నదంట. నేను మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్నే, ఈ పట్టీలును మీ మమ్మీ ఉల్టా పెట్టింది, నేను సరిగ్గా పెడతా అని చెప్పేసి పట్టీలు తీసిండు. 2 పట్టీలు తీసిండు అతను. పాప కాళ్ళ మీద నుండి 2 పట్టీలు తీసి జోబులో వేసుకున్నాడు. నా కాళ్ళకు పట్టీలు పెట్టరా అని అమ్మాయి అడుగుతుంటే, నేను ఐస్ క్రీమ్ బండి తీసుకొస్తాను, ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నేను నీకు పట్టీలు నేను కరెక్ట్గా పెట్టేస్తా, ఓకేనా, నేను ఐస్ క్రీమ్ బండి ఇందాక ఇట్లా వెళ్తుంటే చూశాను, నేను ఐస్ క్రీమ్ బండి తీసుకొచ్చే వరకు నువ్వు ఈ బండ మీదనే కూర్చో, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటికి కూడా వెళ్ళొద్దు అని చెప్పేసి అతను ఆ సైకిల్ మీద వచ్చిన అతను ఏం చేసిండట, వెళ్ళిపోయిండు. ఇంకా ఆ పట్టీలు జోబులో వేసుకొని వెళ్ళిపోయాక వస్తారా? రారు కదా, అటు నుంచి అటే వెళ్ళిపోయాడు. ఈ పాప ఏం చేస్తుంది, ఐస్ క్రీమ్ బండి తెస్తానన్నాడే, కనీసం ఐస్ క్రీమ్ బండి అయినా రావట్లేదు, అంకుల్ రాకున్నా సరే కానీ ఐస్ క్రీమ్ బండి అయినా రావట్లేదేంటి అనేసి ఐస్ క్రీమ్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది.
సరే అలాగా ఇంకా ఐస్ క్రీమ్ బండి రావట్లేదు, అక్కడ అంకులు రావట్లేదు. ఈ పాప ఏం చేసింది, ఐస్ క్రీమ్ బండి దాంట్లో పడి ఆలోచనలో పడి ఆ అంకుల్ పట్టీలు తీసుకున్న సంగతే మర్చిపోయింది. సో ఇంకా ఆ పిల్లలందరూ కూడా పద ఇంటికి వెళ్ళిపోదాం, ఆడు ఇంటికి వెళ్ళిపోయి తిందాం పద అది ఇది అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆ పాప వాళ్ళ అమ్మ ఏం చేసింది, కాసేపు అయిన తర్వాత అయ్యో నీ పట్టీలేవి అని చెప్పేసి అడిగింది. అడిగితే పట్టీలా ఎక్కడి, ఆ డాడీ వాళ్ళ ఫ్రెండ్ అంట ఒక అతను వచ్చాడు, అతను తీసుకొని వెళ్ళిపోయిండు, ఐస్ క్రీమ్ బండి తెస్తా అన్నాడు, అటు నుంచి అట్టే వెళ్ళిపోయిండు, ఐస్ క్రీమ్ బండి తేలేదు అని చెప్పేసి ఆ పాప చెప్పిందంట వాళ్ళ మమ్మీకి. అయ్యో ఇంకా నయం నిన్ను ఎత్తుకుపోలే, డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఎందుకుంటాడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఆ పాపని తిట్టింది. అది స్టోరీ. ఆ స్టోరీలో పాప ఎవరో కాదు, నేనే, సారీ. కానీ
చాలా గాలి వస్తుందో. ఒకటి రోడ్ కింద పడ్డాయి ఇందాక.
అబ్బో చేతులు పెట్టి సపోర్ట్ చేసిండ్రు. Supporting Revanth, supporting, very good. Support తీసుకుండ్రా, పట్టుకో.
ఏంది ఇదంతా?
Good night Revanth, good night.
చిదాస్ చిదాస్.
పడుకో, ఓకేనా?
రోహిత్ గుడ్ నైట్, పడుకో.
Good night, పడుకో.
Rohit good night, పడుకో. గ్లా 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 గ్లా.
అన్ననే కదా పడుకొని ఏమైతుంది? అన్ననే కదా, మళ్ళీ నవ్వుతాడు. పడుకొని అన్ననే కదా, కొడతాడంట.
కొడతాను.
ugly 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 అంటాడు. Ugly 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 ugly.
అన్ననే కదా నాన్న, పడుకొని ఇవ్వచ్చు కదా. అన్ననే కదా, ఎందుకు పడుకొని ఏమెందుకు అన్నని?
నేను భజన, నేను భజన, నేను భజన, నేను భజన. కళ్ళు మూసుకో,
కంప అవుతుండే రేవంత్, కంప.
కళ్ళు మూసుకో,
అది వచ్చేసింది.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. Very good. కళ్ళు మూసుకో.